ఈ పార్లమెంటు సమావేశాల్లోనే జమిలీ ఎన్నికలకు సంబంధించి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే బిల్లు రాబోతుంది అని చెప్పి కన్ఫామ్ అయిన తర్వాత జాతీయ మీడియా మరో 2 అడుగులు ముందుకేసి ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, రాబోతున్నాయి, 2027 ఏప్రిల్లో ఎన్నికలు రాబోతున్నాయని చెప్పి డేట్ కూడా వాళ్ళు చర్చిస్తున్నారు, ఆ డేట్ గురించి కూడా. అండ్ అదే సమయంలో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జమిలీ ఎన్నికలకు సంబంధించి పక్కా సమాచారం, పక్కా కన్ఫర్మేషన్ ఎన్డీఏ పాలిత రాష్ట్రాలకు, ఆ నాయకులకు, ఆ పార్టీలకు ఢిల్లీ పెద్దలు ఆల్రెడీ పెద్దలు వాళ్ళకు సన్నిహితులుగా ఉన్న వాళ్ళు పంపిస్తున్నారు అని, ఆ జమిలీ ఎన్నికలు ఎదుర్కొనే దిశగా ఇప్పటి నుంచే ప్రిపేర్ చేసి పెట్టుకోవండి, ప్రిపేర్ అవ్వండి అని చెప్పి ఎన్డీఏ పార్టీలకు అటువంటి సమాచారం వెళ్తూ ఉంది అని. డెఫినెట్లీ బిల్లు పాస్ అయ్యేంత బలం మనకి కేంద్ర సభలో పై సభలో ఉంది. సో జమిలీ ఎన్నికలు రావడం గ్యారంటీ అని ఈ సమాచారం ఆల్రెడీ వెళ్ళింది అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. అంటే అన్ని ఎన్డీఏ పాలిత వాళ్ళందరూ కనుక ఎక్కడ అబ్జెక్షన్ చెప్పుకొని రెడీగా ఉండండి, ప్రిపేర్ అయ్యి కూడా ఉండండి అనే విధంగా డేట్ కానీ చెబుతున్నారు, ఈ సమాచారం కానీ వెళ్ళింది అని కూడా చెబుతూ ఉన్నారు. మరి అదే నిజమైతే 2027 వచ్చేటట్లయితే ఇంకా 5-6 నెలల్లో ఇంకా ఎన్నికల మూడ్లోకి రాష్ట్రం, దేశం వెళ్ళిపోతున్నట్లే. బట్ న్యాయ సలహాలు కావాలా, సగం రాష్ట్రాల అసెంబ్లీలో తీర్మానాలు ఆమోదించాలా, 2/3, అసలు పార్లమెంట్లో ఎంతమంది మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది, చాలా విషయాలు తేలాల్సి ఉంది. ఒక్కొక్కరు ఒక అభిప్రాయం చెబుతూ ఉన్నారు, రాజ్యాంగ సవరణలు అవసరమవుతాయంటూ ఉన్నారు. ఏ ఏ పార్టీలు మద్దతు ఇస్తాయో తెలియడం లేదు, ఏ విధంగా ప్లాన్ చేస్తారో అర్థం కావట్లేదు. ఇప్పుడు మొన్న మహారాష్ట్ర అయిపోయాయి, నెక్స్ట్ మళ్ళీ ఉత్తరప్రదేశ్, బీహార్, ఆ తర్వాత తమిళనాడు. ఆ ఎన్నికలు జరిపించేస్తారా లేకుంటే వాటిని పోస్ట్ పోన్ చేస్తారా, చాలా క్లారిటీ రావాల్సి ఉంది. బట్ జాతీయ మీడియా మాత్రం మొత్తం 27 ఏప్రిల్ ఎలక్షన్స్ అని, దేశవ్యాప్తంగా ఒకేసారి జరుగుతాయని, ఎన్డీఏ పార్టీలకి సమాచారం వెళ్ళింది అని, ఆ పార్టీలో కీలకమైన నాయకులను పేర్లు చెప్పట్లేదు కానీ కీలకమైన నాయకుల నుంచి సమాచారం అని చెప్పి వాళ్ళను ఉటంకించుకుంటూ జాతీయ మీడియా బ్రేకింగ్లు వేస్తూ ఉంది. మరి అదే నిజమైతే ఇక ఎటు జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో జనంలోకి వచ్చేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ చంద్రబాబు గారు తాను కూడా జనంలోకి రావాల్సిన సమయం ఆసన్నమైందేమో. ఇక ఆయన చెప్పినటువంటి పథకాలు కూడా మరి కష్టమో నష్టమో 2 ఏళ్ళు ఇవ్వాల్సిన అవసరం కూడా పొలిటికల్ వాళ్ళకు ఉంటుందేమో. మరి ఎలా ముందుకెళ్తారో, మరి ఇప్పుడు వస్తున్నటువంటి బ్రేకింగ్లన్నీ నిజమా లేకపోతే అనూహ్య పరిణామాలు తప్ప మళ్ళీ ఏమైనా వాయిదా పడతాయా చూడాలి.